మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. రంగరాజన్పై దాడి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోను ద్వారా పరామర్శించారు. ఇలాంటి దాడులను సహించేది లేదని, దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు.
నమస్కారం అయ్యగారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
సంతోషం. అయ్యో, ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు. పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే, it is a shocking thing, sir, for me. Imagine, sir, imagine. నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir. And then I had to recover and then we took that initiative. తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up and ఇది ఒక నెట్వర్క్ని
Instructed to police department.
Sir.
You need not worry.
Sir.
I will take stringent action.
Thank you, sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా, ఇది చేసిన.
సార్.
నేను ఇమ్మీడియట్ గా చెప్తాను. కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
Thank you, sir.
He will look after. ఏం సమస్య ఉన్నా, ఏదైనా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవును, దిగ్విజయ్ సింగ్ గారు వచ్చి మీ ఆశీర్వాదం తీసుకున్నారు.
అవును సార్. అవును, అవును సార్, అవును సార్.
గుర్తుంది.
అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి సార్. స్వామివారి
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే, ఓకే, నమస్తే, నమస్తే. రైట్, రైట్.